హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో tasty special sweet suji milk ఎలా చేయాలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మిల్క్, బొంబాయి రవ్వ, గోధుమ పిండి, పంచదార, ఇలాచి, జీడిపప్పు, బాదం పప్పు, గుమ్మడి పప్పు, సాల్ట్, పసుపు, oil. Let's get started guys. Mixie జార్లోకి 9 జీడిపప్పు, 6 బాదం పప్పు, 4 ఇలాచీ వేసుకుని పౌడర్ చేసుకోవాలి. బౌల్ తీసుకుని 1 కప్పు బొంబాయి రవ్వ వేసుకుని, 2 టీ స్పూన్ గోధుమ పిండి వేసుకుని, హాఫ్ కప్పు పంచదార వేసుకుని, 1 tea spoon dry fruits powder వేసుకుని, చిటికేడు సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. 1 కప్పు మిల్క్ వేసుకుంటూ కలుపుకోవాలి. ప్లేట్ పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకుని ముప్పావు లీటర్ మిల్క్ వేసుకోవాలి. మరిగిన తర్వాత 30 మినిట్స్ కలుపుకుంటూ ఉండాలి. హాఫ్ కప్పు పంచదార వేసుకుని, డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసుకుని, కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకుని, చిటికెడు పసుపు వేసుకుని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని కలుపుకోవాలి. హాఫ్ కప్ మిల్క్ వేసుకుని కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసి తవ్వా పెట్టుకుని హీట్ ఎక్కిన తర్వాత 2 టీ స్పూన్ ఆయిల్ వేసుకుని చిన్న చిన్న టుల్లా వేసుకోవాలి. రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సర్వింగ్ బౌల్లోకి ఈ అట్లని పేర్చుకోవాలి. పాలను వేసుకుని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవాలి. అంతే, tasty special sweet suji milk ready. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా Prasad Sai Telugu ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.